హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi shanmukha vlogs. Today recipe chepala pulusu. చాలా ఈజీగా టేస్టీగా పక్కా కొలతలతో chepala pulusu ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చేపల్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చేపలకి వేస్టేజ్ని ఈ విధంగా తీసేసుకోండి. మార్కెట్లో వాళ్ళు సరిగా ఫిష్ని క్లీన్ చేసి ఇవ్వరు కాబట్టి ఇంటికి వచ్చాక మనం ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఇలా వేస్టేజ్ని తీసివేశాక ఇందులోకి హాఫ్ కప్ వరకు సాల్ట్ని వేసి బాగా ఫిష్ ముక్కలకి పట్టించి 2 టైమ్స్ వాష్ చేసుకోండి. మీకు ఇంట్లో గల్లుప్పు ఉంటే గల్ల ఉప్పుతో వాష్ చేసుకోండి, లేదు అంటే ఇంట్లో ఉన్న సాల్ట్తోనే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసి 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇలా నీట్గా ఫిష్ ముక్కల్ని వాష్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ చింతపండుని నానబెట్టుకోండి. ఇక్కడ నేను హాఫ్ అన్ అవర్ ముందే చింతపండుని నానబెట్టుకున్నాను. ఇక్కడ నేను 1.5 కేజీ చేపలకి 150 గ్రామ్ చింతపండుని నానబెట్టుకున్నాను. ఇలా చింతపండుని నానబెట్టుకొని రసం తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక 2 ఆనియన్స్ తీసుకొని స్టవ్ పైన ఈ విధంగా కాల్చుకోండి. ఆనియన్ పైన ఉన్న ఒక లేయర్ మొత్తం మాడిపోయే వరకు ఆనియన్ని కాల్చుకోండి. ఈ విధంగా కాల్చడం వల్ల చేపల పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధంగా కాల్చుకున్న ఆనియన్స్ని తీసి పైన ఉన్న లేయర్ మొత్తం తీసివేసి నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న ఆనియన్ని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సర్ జార్లో వేసి మెత్తని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద కడాయి కానీ గిన్నెని కానీ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. ఇందులోనే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ మొత్తాన్ని వేసి ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ పేస్ట్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపును వేసి బాగా కలిపి నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్ల కారంని వేసుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే 4 టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక కొత్తిమీర కట్ట సన్నగా తరిగి యాడ్ చేయండి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేసి బాగా కలుపుకోండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకోండి. 2 మినిట్స్ తర్వాత ఇందులో చింతపండు రసాన్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ మొత్తం చింతపండు రసంలో మెల్ట్ అయ్యే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఒకసారి కలిపిన తర్వాత ఇందులోకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోండి. 2 కప్స్ అంటే 500 ml వాటర్ని యాడ్ చేయండి. ఇక్కడ నేను 500 ml వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పులుసు మరిగించుకోండి. ఇలా పులుసు మరుగుతున్న టైంలో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ని వేసి కలుపుకోండి. ఆల్రెడీ మనం పోపులో హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కాబట్టి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఎక్కువగా వేయకండి. ఈ పులుసు మొత్తానికి 1 టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం పోపులో సాల్ట్ వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పులుసుని 5 మినిట్స్ మరిగించుకోండి. పులుసు మరీ థిక్గా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరుగుతున్న పులుసులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసి ఒకసారి పులుసు మొత్తాన్ని కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత పులుసు మరుగుతూ ఉంటుంది. ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసి పులుసుని 3 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించడం వల్ల చేప ముక్కలు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. 3 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చేపల పులుసుని చల్లారనివ్వండి. chepala pulusu వేడిగా ఉన్నప్పటికంటే చల్లగా ఉన్నప్పుడే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన chepala pulusu రెడీ. ఈ చేపల పులుసుని చద్దన్నంలో వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలా అని వేడి అన్నంలో తినొద్దు అని కాదు, అలా అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.